కార్తీక మాసంలో నదీ స్నానం ఎందుకు చేస్తారు? అసలు ఈ నదీ స్నానం వలన కలిగేటువంటి ఫలితం ఏమిటి?
మామూలుగా స్నానం అనగానే కూడా మనమందరం కూడా nadee snanam గొప్పదని చెప్తాం. ఎన్ని స్నానాలు చేసినా, ఎక్కడ స్నానం చేసినా nadee snanam అనేది చాలా గొప్ప. ఆ గొప్ప స్నానంలో nadee snanam గొప్పది అని చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఆ నది అనేది ఏదైతే ఉందో భూమిలో నుండి ఉద్భవించి వస్తున్నటువంటి నదీ జలాలు. మనకు కార్తీక మాసంలో చలి మొదలవుతుంది.
అవును.
నీటిలో పొద్దు పొద్దున్నే సూర్యోదయ పూర్వమే నిద్రలేచి నదిలో స్నానం చేస్తే మనకున్నటువంటి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది అని చెప్తారు. అలాగే ఆ చలిలో మనము ఉష్ణం ఉష్ణేన శీతలం అన్నట్టుగా నీళ్ళలో మునగడం వల్ల శరీరం అంతా కూడా మనకు ఒక దృఢమైన శక్తి సామర్థ్యాలను కలిగేటటువంటి ఆ యొక్క నదిలో స్నానం చేయడం వల్ల కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి నదీ స్నానము చేసి ఆ స్వామివారికి ఆరాధన చేయడం వల్ల సంపూర్ణమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుందని చెప్పొచ్చు.
మరి అంద అన్ని చోట్ల మనకి నదులు ఉండవు. సో నదులు లేని చోట మామూలు స్నానం కూడా ఆచరించవచ్చు అంటారా?
nadee snanam కాకుండా భాండ స్నానం అంటారమ్మ.
ఓకే.
భాండ స్నానం అంటే ఇప్పట్లో మనకు బకెట్లు, కానీ అప్పట్లో భాండాలు ఉండేటివి, పెద్ద పెద్దగా గంగాళం అని చెప్పేసి అలాంటి భాండాలు ఉండేటివి.
ఓకే. ఆ, అవును.
వాటిలల్లో నీళ్లు పోసుకొని ఇత్తడికి సంబంధించినవి, కంచుకు సంబంధించిన వాటిలల్లో ఉండేటివి. వాటిలో రాగి దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. వాటిలో నీళ్లను మనం స్నానం చేసేటప్పుడు మంత్రాన్ని జపిస్తూ, అంటే గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు, ఈ యొక్క మంత్రాన్ని అనగా అందులో సప్త నదులు వస్తున్నాయమ్మా ఆ మంత్రంలో. ఆ యొక్క నదీ స్నానం అంటే ఆ సప్త గంగలను మనం ఒకసారి స్మరించుకొని ఆ నీటిలో ఒక్కసారి ఓంకారాన్ని, ఒక కలశంలో పట్టుకున్న నీటిలలో ఒకసారి ఓంకారాన్ని రాసి ఆ నీళ్లను మనం తలపైన పోసుకోవడం వల్ల సంపూర్ణమైనటువంటి ఆ సప్త నదులల్లో చేసినటువంటి స్నాన ఫలితం లభిస్తుందని మనకు ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా లభిస్తుందని చెప్పచ్చు.
ఓకే.